Hello hi friends, welcome to journey with Poorvika. ఈ రోజు నేను సండే ఏమేమి చేసుకున్నాను అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఫస్ట్ అయితే మార్నింగ్ ఉతికిన బట్టలు అయితే ఆరబెట్టేస్తా ఉన్నాను. ఇక్కడ ఈ పని అయితే రెగ్యులర్ గా ఉంటుంది, పిల్లోళ్ళు ఉండేది కాబట్టి ఎప్పుడు జాస్తీనే ఉంటాయి బట్టలు. సో డైలీ అయితే బట్టలు అయితే ఆరేయాల్సి వస్తుంది. ఇంకా మార్నింగ్ తినడానికి అయితే ఫుడ్ అయితే రెడీ చేసినాను బట్టలు అయ్యే లోపల. అందుకే ఇంకా అలా అన్ని బట్టలు అయితే ఆరేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ నేను పిల్లోళ్ళకైతే ఫుడ్ అయితే తినిపించేస్తాను. తినిపించడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే వాళ్ళకి తినిపించేసానంటే వాళ్ళు ఆడుకుంటా ఉంటారు. సో ఆ తర్వాత అయితే నేను కొంచెం ప్రశాంతంగా టిఫిన్ అయితే చేయొచ్చు, అందుకే వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారా, మా పూరికి అయితే నేను ఎప్పుడైతే వీడియో ఆన్ చేస్తానో అప్పుడే వచ్చి తనైతే ఫోన్ ముందు యాక్షన్స్ అయితే స్టార్ట్ చేస్తుంది. ఈ మధ్య బాగా అలవాటు అయిపోయిందండి వీడియో చేయడం వల్ల. నేను కెమెరా ఆన్ చేసి పెడతాను కదా, దాంట్లో వాళ్ళ ఫేస్ చూసుకొని వచ్చి భలే యాక్షన్లు చేస్తా ఎక్కిరిస్తా ఉంటారు. ఇంతకు ముందు వాళ్ళు చాలా టైమ్స్ అయితే చేశారు, కానీ ఈసారి మీతో అయితే నేను దాన్ని షేర్ చేసుకుందాం అనుకున్నాను, అందుకే అదైతే అట్లా చూపిస్తాను. ఇంక ఇక్కడ నేను కూడా ఫుడ్ అయితే తినేసాను.
ఇలా చేస్తే గొడవ ఇంకా పెద్దదవుతుంది.
పప్పు
మీకు పరిస్థితి అర్థం కావడం లేదా?
పోనీ ఏం చేయాలో చెప్పు.
అనవసరంగా సమస్యను పెద్దది చేయకుండా రవిని శృతిని ఇంటికి ఎలా తీసుకురావాలో ఆలోచించండి.
ఎట్నా ఒలిచేది?
అలా ఆలోచించే నాన్న రవికి ఫోన్ చేసి మాట్లాడాడు. వాడు ఆలోచించి చెప్తానన్నాడు.
ఏం పప్పులు అవి?
ఒక్కసారి పిలిచి వదిలేస్తారా? వాళ్ళ నాన్నని కొట్టినందుకు శృతి బాధపడుతుంది.
ఏం చేస్తావా పప్పులనే?
శృతి బాధపడుతున్నందుకు రవి బాధపడుతున్నాడు.
ఆ మా అమ్మ తింటావా?
వాళ్ళని ఎలాగోలా నచ్చజెప్పే ప్రయత్నం చేయండి.
తర్వాత నేను వేరే వర్క్ అయితే చేసుకుంటాను. అప్పుడు ఇంకా మా ఆయన పిల్లలు కలిసి అయితే గింజలు అయితే ఒలుస్తా అన్నారు. తర్వాత నేనైతే లంచ్కి అయితే చారు రెడీ చేసి అన్నం అయితే చేసేసాను. ఇంకా అందరూ కలిసి అయితే అన్నం అయితే తినేసినాము. ఇంకా పిల్లలు కూడా తిన్న తర్వాత వాళ్ళని అయితే నిద్రపిచ్చేసాను. ఇక్కడైతే వాళ్ళు నిద్రపోయిన తర్వాత గార్డెన్ అయితే క్లీన్ చేద్దాం అనుకున్నాను. అలాగే కొన్ని మొక్కలు అయితే నాటే పని ఉంది. ఈ వర్క్ని అయితే నేను చాలా డేస్ నుంచి అయితే పోస్ట్ పోన్ చేస్తా వస్తాను, టైం లేకుండా. అందుకే ఈ రోజు అయితే ఇంకొంచెం వాళ్ళ డాడీ ఇంటి దగ్గర ఉన్నాడు కాబట్టి నేనైతే ఈ పని చేసేద్దాం అనుకున్నాను. అందుకే ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చి ఏవేవి నాటాలో అవి అయితే ఇక్కడ నాటేస్తాను. ఈ స్ట్రాబెర్రీ చెట్టు నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఒక పాట్లో రెండు చెట్లు అయితే పెట్టాను. లాస్ట్ ఇయర్ అయితే కొద్దిగానే వచ్చాయి కాబట్టి ఒకే పాట్లో ఒక త్రీ మొక్కలు అయితే నాటాను. ఈసారి అయితే ఇంకా జాస్తి వచ్చినాయి తీగలు అయితే దాని నుంచి, అందుకే వాటిని అయితే తీసి సపరేట్ సపరేట్గా నాటుతా ఉన్నాను ఇక్కడ. నేను నేను మీకు ఇంతకు ముందే ఒకసారి చెప్పాను కదండి, నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు నుంచి ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి అంటేనే బాగా ఇష్టం నాకు. అందుకే నేనైతే చాలా వరకు మొక్కలు అయితే పెంచుకుంటా ఉంటాను. ఇప్పుడు కొంచెం కుదరదు కాబట్టి ఏదో కొద్ది కొద్దిగా అయితే నాటుకుంటా ఉన్నాను. ఈ గార్డెనింగ్ నాకు ఎలా అనిపిస్తుంది అంటే నాకు ఒక థెరపీ లాగా అనిపిస్తుంది. ఇలా గార్డెనింగ్ చేస్తానంటే ఆ రోజు నా మైండ్ అంతా బాగా రిలాక్సింగ్ అయిపోతుంది. నాలాగే ఎంతమందికి ఇలాంటి ఫీలింగ్ అయితే వస్తుందో నాకైతే కామెంట్ చేయండి. నేను అలా నాటుతా అంటే ఇంకా మా పాప వచ్చింది, సండే కదా ఇంటికాడే ఉండింది కాబట్టి తను కూడా నాటుతానంటే సరే తన దగ్గర కూడా అయితే ఒక స్ట్రాబెర్రీ చెట్టు అయితే నాటిచ్చాను. తను కూడా చాలా ఇష్టము, కానీ టైం ఉండదు కదా, తనకి ఇంకా సరిగ్గా తెలియదు కాబట్టి ఎక్కువ అయితే తను చేయనివ్వను. స్ట్రాబెర్రీస్ మొక్కలు అయితే నాటేసిన తర్వాత కొన్ని కొన్ని మొక్కలలో అయితే ఇలా గడ్డి అయితే వచ్చింది, దాని అయితే క్లీన్ చేస్తాను నేను.
అలాగే కొన్ని వాటిలలో ఇక్కడ కనకాంబరం చెట్లు ఉన్నాయి కదండి, ఆ విత్తనాలు పడి మొలకలు అయితే వచ్చున్నాయి. అందుకే వాటిని కూడా తీసి సపరేట్గా అయితే నాటుదాం అనుకున్నాను. కరివేపాకు చెట్టు దగ్గర అయితే ఇలాగ ఎక్కువ మొలకలు అయితే వచ్చేసినాయి. ఎక్కువ ఇలా మొలకలు వచ్చినాయి అంటే చెట్టు పెరగదు కాబట్టి సైడ్లో ఉన్న వాటిని అయితే తీసేస్తా ఉన్నాను నేను. వాటిని తీసి కూడా వేరే పాటలు అయితే నాటాను, పడేయలేదు. ఏంటో నాకు ఈ మొక్కలు పిచ్చి, అసలు ఏ ఒక చిన్న చిన్న దాన్ని కూడా పడేయను. నేను అన్ని నాటుతా ఉంటే నన్ను చూసి అయితే నవ్వుతా ఉంటారు. అన్ని మొక్కలు పాట్లలోనే పెంచేసాం లాగైతే అన్ని నాటుకుంటా ఉంటాం అనేసి. అలా నాటినవి నిమ్మకాయ చెట్టు, జాంకాయ చెట్టు అయితే ఏదో విత్తనాల వల్ల అయితే వేరే పాట్లలో వచ్చినాయి. వాటిని కూడా పడేయకుండా అట్లే వేరే పాట్లు వేసి అయితే పెంచుకుంటాను, ఎప్పుడైనా ఒకసారి కాయలు రాకపోతాయా అనేసి. ఇలా ఉంటుంది నా గార్డెనింగ్ పిచ్చి అంటే. ఇంకా పాట్లలో ఉండిందంతా క్లీన్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా చెట్లు అయితే ఉన్నాయని చెప్పాను కదా, అందుకే అలా తీసుకొచ్చి అయితే కొన్ని కనకాంబరం చెట్లు అయితే ఉన్నాయి, వాటిని కూడా అయితే నాటుతా ఉన్నాను. అలాగే కరివేపాకు చెట్టు కూడా తీసాను కదా, అది కూడా అయితే నాటేశాను. నేను అలా నాటుతా ఉన్నప్పుడు ఇంక మా పాప ఊరుకుంటుందో తను కూడా నాటాలనింది. అందుకే తన దగ్గర ఒక చిన్న పాటలో ఉన్న కనకాంబరం చెట్టు అయితే తీసి తనకి ఇస్తాను, ఇది కూడా నాటు నువ్వే చూద్దామనేసి. తన పాటలో నాటమంటే తను సపరేట్గా ఒక బాక్స్ తెచ్చి దాంట్లో నాటుకుంటుందంట, అది పెరిగితే చూడాలనేసి. సరే ఎట్లా చెయ్యి అని చెప్పేసి నేను కూడా అయితే కుమ్మారైపోయినాను. నా మొక్కలు పిచ్చినే మా ఆయన భరించలేకనుంటే నా చేతకి ఇప్పుడు మా పాప కూడా చేరింది. ఇంకా అంతే, మా ఆయన ఇంకెన్ని అంటా ఉంటాడో, మీరు ఎన్ని చేస్తా ఉంటారు ఇక్కడ అనేసి. మొక్కలు నాటే దగ్గర మేము తగ్గేదే లేదన్నట్టుగా ఆయన ఎన్ని అన్నా కానీ మేము నాటుతూనే ఉంటాము, ఇంకా తగ్గేదే లేదు అసలు. ఏదో పిల్లలు అడిగారు కదా అనేసి వాళ్ళ దగ్గర నాటిపిస్తున్నాం అనేసి ఏం కాదు, మామూలుగా ఇలా పిల్లల దగ్గర కూడా మనం యాక్టివిటీస్ చేపిస్తా ఉన్నామంటే మొబైల్ టీవీ అయితే ఎక్కువ చూడరు కదా, అందుకే నా జతలో అయితే తను కూడా ఇన్వాల్వ్ చేయించుకున్నాను. అలా ఒక వన్ టూ అవర్స్ అయితే గడిచిపోయింది. ఇంకా అలా అని నాటేసిన తర్వాత ఇంక నేను మొత్తం గార్డెన్ అయితే నీళ్ళు పెట్టి అయితే కడిగేసినాను. ఈరోజు నీట్గా అయితే కడిగేసాను. మొత్తం పనంతా అయిపోయినాక దాన్ని చూసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో, అంతసేపు పని చేసిన అసలు కష్టం అంతా పోయింది, హ్యాపీగా అనిపించింది నాకైతే. మీరే చూడండి ఎలా అరేంజ్ చేశాను అనేది. ఇక్కడైతే నిమ్మకాయ చెట్టు ఉంది కదా, దాని కిందనే ఇంక మా పాప నాటిన చిన్న కనకాంబరం చెట్టు అయితే పెట్టాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ స్ట్రాబెర్రీ చెట్లు అయితే వరుసగా అయితే పెట్టాను నేను. ముందున్న స్ట్రాబెర్రీ చెట్లు, తర్వాత ఇప్పుడు కొత్తగా నాటినవి అంతా కూడా వరుసగా అయితే అలా పెట్టేశాను నేను. మీలో ఎంతమందికి ఇష్టము ఇలా పాట్లలోనే చెట్లు నాటుకొని పెంచుకోవడం అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. నాకు తెలిసి చాలా మంది ఉంటారు, నేను కూడా చాలా మంది అయితే చూశాను. చూద్దాము ఎంతమందికి ఇష్టమని కామెంట్ పెడతారో, నాలాగున్న వాళ్ళు ఎంతమంది ఉండారో నేను కూడా అయితే తెలుసుకుంటాను. ఇంకా అలా మొత్తం అయితే క్లీన్ చేసి అన్ని నాటేపాటికి ఈవినింగ్ అయిపోయింది కదా. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే మా ఆయన అయితే ఫ్రూట్స్ తెచ్చున్నాడు. ఇంకా అందుకే వాటిని అయితే తీసేసి నేనైతే బాస్కెట్లో అయితే పెట్టేస్తాను. ఈ మధ్య ఎక్కువగా పిల్లలకి అయితే ఫ్రూట్స్ వేయిస్తాను, వేరే ఫుడ్ ఏమైనా పెడతా అంటే వాళ్ళకి అంతగా సెట్ అవ్వటం లేదు. అందుకే చాలా వరకు అయితే ఫ్రూట్స్ వేయిస్తాను. ఇంతకుముందు నాకు పిల్లల దగ్గర చేసే కాకుండా కొంచెం బయట ఫుడ్ అయితే ఎక్కువ పెట్టేవాళ్ళము. అలాంటప్పుడు వాళ్ళకి కోల్డ్ కాఫ్ అనేది కొంచెం ఎక్కువ రావడం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా అందుకే అలా వద్దనేసి అయినంత వరకు నేను ఇంట్లోనే చేస్తూ ఉంటాను, లేదంటే ఇలా ఎక్కువగా ఫ్రూట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ పిల్లల కోసం అయితే జాంకాయలు కట్ చేసి దాంట్లో ఉప్పు కారం అయితే వేసి ఇచ్చాను ఈరోజు ఫస్ట్ టైము. వాళ్ళకు కూడా అయితే బాగా నచ్చింది టేస్ట్. అసలు ఇలా తినడం నాకు కూడా బాగా ఇష్టము. పూర్వీకుల రియాక్షన్ మీరే చూడండి.
బాగుందా? ఇంకా ఈవినింగ్ స్నాక్స్ తినేసిన తర్వాత ఇంకా పాపకి అయితే హోంవర్క్ కొనింది. అందుకే ఇంక ఇక్కడ నేనైతే హోంవర్క్ అయితే చేపించేస్తాను తనకి. తనకి హోంవర్క్ చేపిస్తా అంటే వీళ్ళు ఉండరు కదా, అందుకే ఇంక మధ్య మధ్యలో వాళ్ళని ఆడిస్తా మా పాప పెద్ద పాపకి అయితే హోంవర్క్ అయితే చేపించేస్తాను నేను ఇక్కడ. తనకి హోంవర్క్ అంతా చేపించేసిన తర్వాత ఇంకా మార్నింగ్ అయితే ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అవి అయితే తీసుకో నేనైతే ఇక్కడ మడత పెట్టేస్తాను. ఇలా బట్టలు మడత పెట్టుకున్న ముందే దీపం పెట్టే టైం అయిపోయింది. సో అందుకే దీపం అయితే పెట్టేశాను. ఆ తర్వాత కొద్దిసేపు అయితే ఎఫ్ టూ మూవీ వస్తా అంటే చూస్తా ఉన్నాను. ఇంక తర్వాత నెక్స్ట్ డేకి అయితే బియ్యం నానబెట్టున్నాను. ఇంకా అవైతే ఇంకోసారి కడిగేసి అయితే బాక్స్లో అయితే పెట్టించేసాను. మా ఆయన అయితే వెళ్ళి కొట్టుకొచ్చినాడు. అలాగే ఇంకా నెక్స్ట్ డే స్నాక్స్ కోసం కూడా అయితే పెసలు అయితే నానబెట్టేసాను. మనము సండే సండే అని హ్యాపీ అయితే ఫీల్ అవుతాం కానీ అండి, మామూలు రోజుల కన్నా అసలు సండేని ఎక్కువ వర్క్ ఉంటుంది. నాకైతే అలానే అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే పాపకైతే యాక్టివిటీ ఇచ్చారు, అందుకే ఇంకా దానికోసమని నేనేం చేస్తాను, యాక్టివిటీ వాళ్ళకి ఇస్తే చేసేదైతే పేరెంట్స్కి వస్తుంది. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది చదువుకుంటా ఉండేది పిల్లోళ్ళు లేకపోతే పేరెంట్సా అనేసి. ఈ యాక్టివిటీస్ వీక్లీ ఒక టూ త్రీ అలా ఇస్తూనే ఉంటారు. ఏదో ఒక స్టిక్ చేయడము, యాక్టివిటీ చేయడము ఇలా ఇస్తూనే ఉంటారు. వాళ్ళ స్కూల్ ఇంకొస్తానే వాళ్ళకి హోంవర్క్ చేయించడమే కాకుండా ఇలాంటివన్నీ కూడా చేస్తూ కూర్చోవాలి అసలు. ఇంక ఈరోజు అయితే తనకి మూన్ మాస్క్ వేసుకురమ్మన్నారంట. ఇంకా దానికోసం అనేసి నేను ఎన్ని అవస్థలు పడ్డానో అసలు ఇవి చేయడానికి. కూర్చొని ఆలోచించి ఆలోచించి చేసేదానికంతా ఎంత టైం పట్టిందో, one one and half hour అయితే పట్టిపోయింది. ఇంత కష్టపడి చేసిన ఈ మూన్ మాస్క్ ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి మీరు. ఇంకా తనకి అలా రెడీ చేసిన తర్వాత ఇంకా డిన్నర్ చేసాము. అంతే, ఆ డే అయితే అలా ఎండ్ అయిపోయింది. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to our channel. Thank you for watching. Bye.
Bye. Bye.